నాని దర్శకులకే బ్రేక్ వస్తుందా? బ్రేక్ అంటే మీరు అనుకుంటున్న కెరియర్ బ్రేక్ కాదండే, గ్యాప్. ఎందుకో తెలియదు కానీ నానితో సినిమా చేసిన తర్వాత దర్శకులకు తెలియకుండానే 3-4 ఏళ్ల గ్యాప్ వచ్చేస్తుంది. ఆఫర్స్ లేవని కాదు, ఉన్నాయి, బట్ గ్యాప్ ఎక్కువ అయిపోతుంది. అదేంటో మరి హిట్ కొట్టి ఈ గ్యాప్, దీనిపై ఓ లుక్కేద్దాం. Let's go.
Nani cinema అంటే హిట్ బొమ్మ అని ఫిక్స్ అయిపోయారు అభిమానులు. అయితే ఆయనతో పనిచేసిన దర్శకులు మాత్రం తెలియకుండానే బ్రేక్ తీసుకుంటున్నారు. కావాలంటే చూడండి, హాయ్ నాన్నతో హిట్ కొట్టిన శౌర్యు తన రెండో సినిమా ఇప్పటికీ ప్రకటించలేదు. రామ్ చరణ్తో సినిమా అన్నారు కానీ కన్ఫర్మ్ కాలేదు. రెండేళ్లుగా వెయిటింగ్లోనే ఉన్నారు శౌర్యు. హాయ్ నాన్నలో ఎమోషన్ అద్భుతంగా పండించిన శౌర్యు సెకండ్ ఛాన్స్ కోసం చూస్తున్నారు. సరిపోదా శనివారం వచ్చి ఏడాది అవుతున్నా నెక్స్ట్ సినిమాపై క్లారిటీ ఇవ్వలేదు వివేకాత్రేయ. ఆ మధ్య రజనీకాంత్కు కథ చెప్పినా వర్కౌట్ అవ్వలేదు. ఇక రాహుల్ సంకృత్యన్ సైతం శామ్ సింగరాయ్ తర్వాత 3 ఏళ్ల గ్యాప్ తీసుకుని ఈ మధ్యే విజయ్ దేవరకొండ సినిమా స్టార్ట్ చేశారు. ఎవరి వరకు ఎందుకు, నానితో ప్రస్తుతం సినిమా చేస్తున్న శ్రీకాంత్ ఓదెలకు సైతం గ్యాప్ తప్పట్లేదు. 2023 సమ్మర్లో దసరాతో వచ్చిన ఈయన 2026 మార్చి 26కి ప్యారడైజ్తో రానున్నారు. అంటే 3 ఏళ్ల గ్యాప్ అన్నమాట. నెక్స్ట్ సుజిత్తో సినిమా చేయబోతున్నారు నేచురల్ స్టార్. ఈయన 10 ఏళ్లలో చేసింది రన్ రాజా రన్, సాహో, ఓజీ మాత్రమే.